కరీంనగర్ కార్పొరేషన్ 8వ డివిజన్ అలుగునూరు రెవెన్యూ పరిధిలోని తీగల వంతెన పక్కన గల హజరత్ సయ్యద్ షేర్ అలీ బాబా 62వ ఉర్సు ఉత్సవాలను జయప్రదం చేయాలని దర్గా కమిటీ అధ్యక్షులు వాజిద్ పిలుపునిచ్చారు. ఈ ఉర్సు ఉత్సవాల్లో భాగంగా శనివారం సందల్ మహోత్సవం ఉంటుందని, ఆదివారం ఉర్సు ఉత్సవాలతో కార్యక్రమం ముగుస్తుందన్నారు. గత 61 సంవత్సరాలుగా షాసాబ్ మొహల్లా నుంచి సందల్ గంధలేపన మహోత్సవం ర్యాలీగా కేబుల్ బ్రిడ్జి మీదుగా దర్గాకు చేరుకుంటుందన్నారు. గతంలో షాసాబ్ వీధికి చెందిన దివంగత హాజీరాబీ సందల్ గంధలేపనంను తీసుకెళ్లేవారని, ఆమె మరణాంతరం ఆమె వారసులైన మహమ్మద్ అబ్దుల్ వారి వసీంతో పాటు దర్గా కమిటీ అధ్యక్షులు వాజిద్ అలీ, మొహసీబోద్దీన్ మొయిజ్ ఆధ్వర్యంలో ఉత్సవాలను నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఉర్సు ఉత్సవాలకు వచ్చే వందలాది మంది ప్రజలకు ప్రతి ఏటా షహజాబ్ వీధికి చెందిన సయ్యద్ నదీముద్దీన్ ఖాద్రి ఆయన సోదరుల తరపున అన్నదాన కార్యక్రమం ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో యూసుఫ్ బేగ్, నదీముద్దీన్ ఖాద్రి, ఫహీముద్దీన్, మున్నా, అయూబ్ ఖాన్, సలీం, అలీ తదితరులు పాల్గొన్నారు.